శాంతిస్వరూప్ అనగానే దూరదర్శన్లో ప్రశాంత వదనంతో వార్తలు చదివే ఒక గంభీరమైన వ్యక్తి కనిపిస్తారు. తొలి తెలుగు యాంకర్గా, వార్తా వ్యాఖ్యాతగా చేసిన ఆయన కన్నుమూశారు. పేరుకు తగ్గట్టే శాంత స్వభావులు ఆయన. వార్తలు, సమాచారం, జాబులు జవాబులు, ధర్మ సందేహాలు ఈ కార్యక్రమాలతో ఆయనకు ఎంతో పేరొచ్చింది. ఎలాంటి ప్రశ్నకైనా గుంభనంగా, తడబడకుండా, నింపాదిగా, టెన్షన్ లేకుండా అందరికీ అర్థమయ్యేలా పదం పదం కూడా నొక్కి వక్కాణించేవారు. ఇప్పటి యాంకర్లు ఆయన్ని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై మూడున నాటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి దూరదర్శన్ కార్యక్రమాలను ప్రారంభించినప్పుడు సోమాజిగూడ స్టూడియో నుంచి మాట్లాడిన మొట్టమొదటి యాంకర్ శాంతిస్వరూప్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన దూరదర్శన్లో ఉద్యోగిగా చేరారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున తెలుగు వార్తా విభాగం స్టార్ట్ అయింది. అలా మొట్టమొదటి న్యూస్ రీడర్గా ఆయనకే అవకాశం దక్కింది. టెలిప్రాంప్టర్ లేకుండా ఈ రోజున ఒక్క అక్షరాన్ని కూడా న్యూస్ రీడర్స్ చదవలేరు. కానీ ఆయన అలా కారు. ప్రాంప్టర్ లేకపోయినా ఒక స్టూడెంట్ పాఠాలు చదివినట్టు ఆ వార్తలని చదివి గుర్తు పెట్టుకుని ఎక్కడా తడబాటు లేకుండా ఎగ్జిక్యూట్ చేసేవారు. ఆయన వార్తలు చదివే తీరు ఎలా ఉంటుందంటే మనతో కబుర్లు చెప్తున్నట్టు ఉండేది, మనకు కథలు చెప్తున్నట్టు ఉండేది. ఆ వార్తలు వినే ఇంట్లో ఆడియన్స్ నిజంగా ఊకొట్టే వాళ్ళంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆ తొలితరం బామ్మల్లో, తాతయ్యలో మీ ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళని అడిగితే శాంతిస్వరూప్ గురించి కథలు కథలుగా చెప్తారు. దూరదర్శన్కి ఆయన ఒక బ్రాండ్. ఇప్పటికీ ఎప్పటికీ కూడా దూరదర్శన్ అంటే చాలు ఆయన పేరే మొదట గుర్తుకొస్తుంది. ఆయనకు తన జాబ్ అంటే ఎంత ప్యాషనో గతంలో ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అలాగే ఇందిరాగాంధీ ఇష్యూని కూడా ఆయనే అప్పట్లో ప్రజెంట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి షా కమిషన్కి సంబంధించిన పది పేజీల ఇంగ్లీష్ రిపోర్టును ముందుగానే చదివి అర్థం చేసుకుని ఆ ఇంగ్లీష్ రిపోర్ట్ కాగితాలని రిఫరెన్స్గా చేతిలో ఉంచుకుని మధ్య మధ్యలో వాటిని చూస్తూ తెలుగులో లైవ్ చదవడం అంటే ఎవ్వరికైనా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. కానీ ఆయన దాన్ని చేసి చూపించారు. ఇంగ్లీష్ రిపోర్టుని తెలుగులో ట్రాన్స్లేట్ చేయకుండా ఈ రోజున ఎవ్వరూ కూడా స్క్రీన్ ముందుకు వెళ్ళలేరు. కానీ ఆయన మాత్రం దాన్ని చేసి చూపించారు. తన లైఫ్లో మర్చిపోలేని ఒక అంశమని ఆయన కూడా ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. రెండు వేల పదకొండులో ఆయన పదవీ విరమణ చేశారు. రెండు రోజుల క్రితం ఆయన గుండెపోటుకు గురై యశోద హాస్పిటల్లో చేరారు. ఈరోజు ఉదయం ఆయన స్వర్గస్థులయ్యారు.